BSNL భారతదేశానికి సొంత నెట్వర్క్ స్వదేశీ 4Gని ప్రవేశపెట్టనున్నట్లు BSNL Telangana circle chief general manager Ratnam తెలిపారు. హైదరాబాద్ నాంపల్లి BSNL కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, BSNL silver Jubilee సంవత్సరంలో భారత సంచార్ నిగమ్ లిమిటెడ్ ఇంటిగ్రేషన్ తో స్వదేశీ కోర్పై పాన్ ఇండియా 4Gని ప్రారంభిస్తుందని అన్నారు. ఇది వ్యూహాత్మక టెలికాం కోసం భారత ప్రభుత్వ ఆత్మనిర్భర్ భారత్ దార్శనికతను పునరుద్ఘాటిస్తుందని చెప్పారు. ఈ 4G కార్యక్రమం ప్రధానమంత్రి రేపు ఒడిశాలోని జార్సుగూడలో ప్రారంభిస్తారని తెలిపారు. 4Gని సాచురేషన్ ప్రాజెక్టు కింద 14,000 ప్లస్ సైట్లతో సహా 92,633 కొత్త 4G సైట్లను ప్రారంభిస్తున్నారని, ఈ మైలురాయి మొబైల్ యాక్సెస్, గ్రామీణ ఫైబర్ మరియు ద్వీప కనెక్టివిటీ అంతటా ఆధునీకరణను పూర్తి చేస్తుందని తెలిపారు.
రిమోటెస్ట్ ఏరియాలో ఉన్న స్టూడెంట్స్ కానీ ఆ విలేజ్ లో ఉన్న వారికి కానీ ఈ అందుబాటులోకి వస్తాయి. ఎట్లా ఉంది అగ్రికల్చర్ ప్రోడక్ట్ రేట్స్ ఎట్లా ఉన్నాయి, ఏమైతే బాగుంటుంది అనేది all these things are our citizens, country citizens యొక్క సోషియో ఎకనామిక్ కన్వెంట్లో మేమంతా పనిచేస్తున్నందుకు దేశంలో మేము BSNL పనిచేస్తున్నందుకు not only revenue పరంగా కూడా మేము మంచి పొజిషన్లో ఉన్నాం. రెవెన్యూ ఒక 4G technology or mobile technology మన ఓన్ కంట్రీలో TCS సహకారంతో మనం దీన్ని లాంచ్ చేశాము. దాని అఫీషియల్ ఇనాగ్రేషన్ రేపు ఉంది. టోటల్ గా 97,500 మొబైల్ టవర్స్ రేపు ఇనాగ్రేట్ కాబోతున్నాయి. ఆల్రెడీ మనం దాన్ని ఇన్స్టాల్ చేసాము, టెస్ట్ చేసాము, రన్నింగ్ లో ఉన్నాయి. బట్ అఫీషియల్ గా 97,500 towers, 4G mobile towers will be inaugurated tomorrow through the hands of our Honorable Prime Minister. This is at a cost of 37,000 crores. భారతదేశంలో 37,000 crores తో మనం ఈ 97,500 టవర్స్ ని రేపు ఇనాగ్రేట్ చేయబోతున్నాము. ఇది మొత్తం ఇండిజినియస్ టెక్నాలజీ, ఒక్క ఎక్విప్మెంట్ కూడా మనకి ఇంపోర్టెడ్ లేదు. మన ఇండియాలో మన వాళ్ళు తయారు చేసిన ఎక్విప్మెంట్ TCS ద్వారా ఇది BSNL ముందుకెళ్తుంది ఈ టెక్నాలజీ ద్వారా. ఇది అట్లాగే remote villages 4G saturation sites అని ఉన్నాయి. రిమోట్ విలేజెస్ ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఉన్న మన తెలంగాణలో ఉన్న remote of the remotest villages, దానికి రోడ్లు కూడా సరిగ్గా ఉండవు, పవర్ సప్లై కూడా అంతంత మాత్రానే. ఆ ఏరియాలో కూడా DBN digital Bharat నిధి అని government of India PMO project ద్వారా, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఫండింగ్ ద్వారా అట్లాంటి విలేజెస్ కూడా మనం కవర్ చేస్తున్నాం. అట్లాంటి విలేజెస్ లో రేపు 2 విలేజెస్ ఉన్నాయి. ఒకటేమో నిజామాబాద్ లో, ఒకటేమో నల్గొండలో. ఆ 2 విలేజెస్ లో కూడా మనం ఈ కార్యక్రమం ఓపెనింగ్ కార్యక్రమం అక్కడ ఉంటుంది. వీలుంటే వారితో కూడా ఆనరబుల్ PM గారు డైరెక్ట్ గా వారితో మాట్లాడే అవకాశం ఉంది. ఆ విలేజ్ పెద్దలు, ఆ విలేజ్ లో ఉన్న ఆ ఒపీనియన్ మేకర్స్ అంతా రేపు గ్యాదర్ అవుతున్నారు. ఆన్లైన్ లో PM గారి వీక్షిస్తారు.
అదే రేపటి ప్రోగ్రామ్. సో ఇంత పెద్ద ఎత్తున బిఎస్ఎన్ఎల్లో ఈ కార్యక్రమం జరగడం అనేది శుభ సంకేతం. ఇప్పుడు ఈ బిఎస్ఎన్ఎల్ ఫార్మేషన్ 2000 అక్టోబర్ 1న ఫామ్ అయింది. ఇంత ముందు దీన్ని డిఓటి అనేటోళ్ళం. డిఓటి నుండి బిఎస్ఎన్ఎల్ అనే కార్పొరేషన్ ఫామ్ అయింది 2000 అక్టోబర్ 1. ఇప్పుడు 2025 సంవత్సరం అక్టోబర్ 1కి 25 ఇయర్స్, 25 ఇయర్స్ ఏమంటారు? Silver jubilee. Silver jubilee celebrations మనకు స్టార్ట్ అవుతున్నాయి ఫస్ట్ నుండి ఒక 10 డేస్. సో ఈ 25 ఇయర్స్లో డిపార్ట్మెంట్ ఏ విధంగా ప్రోగ్రెస్ అయింది, ఏ విధంగా పురోగతి సాధించింది అనేది one of the best examples. భారతదేశంలో చాలా పిఎస్యూస్ క్లోజ్ అయిపోతా ఉన్నాయి, సరిగ్గా దానికి పని లేక, లేదంటే రెవెన్యూ లేక, ప్రాఫిట్లో లేక. బట్ బిఎస్ఎన్ఎల్ ప్రాఫిట్ ఒకటే మాకు ముఖ్యం కాదు, connecting people is very important. మీకు కొండల్లోను, లోయల్లోను, రిమోట్ ఏరియాలోను, వీలుంటే ఫారెస్ట్ ఏరియాలోను, బార్డర్స్లోను, మన కంట్రీ దేశం యొక్క బార్డర్స్లోను ఏ సర్వీస్ ప్రొవైడర్స్ లేరు ఎక్సెప్ట్ బిఎస్ఎన్ఎల్. కాబట్టి రెవెన్యూ ఒకటే కాదు, services to the unreached people, connecting India, connecting world. ఒక మారుమూల ప్రాంతంలో ఉన్న స్టూడెంట్ మనకున్న ఈ 4G network ద్వారా, లేకుంటే మనకున్న ఓఎఫ్సి నెట్వర్క్, FTTH network ద్వారా వారు ఇంటర్నెట్తో ప్రపంచం మొత్తాన్ని he can revisit or he can get in connected with the world. ప్రపంచానికి కనెక్ట్ అవడానికి బిఎస్ఎన్ఎల్ ముందుంటుంది. అట్లాంటి రిమోట్ ఏరియా, అన్రీచ్డ్ ఏరియా కూడా బిఎస్ఎన్ఎల్ వారితో అనుసంధానించి కనెక్ట్ చేస్తుంది ప్రపంచాన్ని. మనకి ఇప్పుడున్న టెక్నాలజీ.